మనకి భగవంతుడు ఎందుకు కనపడట్లేదు, మనం భగవంతుడిని ఎందుకు దర్శించలేకపోతున్నాం అని ఒక ప్రశ్న వేసుకుంటే మన దగ్గర సరిపోయినంత వైరాగ్యం లేదు. వైరాగ్యం ఉంది కొంచెం, ఆ వైరాగ్యం సరిపోదు. వైరాగ్యాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. వైరాగ్యాన్ని పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి? వైరాగ్యం ఒక సంపదగా ముందు భావించాలి. వైరాగ్యం ఒక సంపదగా భావించాలి. మనకి వైరాగ్య సంపద ఉంటే ఒక వజ్రం అనదగ్గ ముక్తి, ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. భగవంతుని పొందటం ఏంటంటే ఏంటి? సృష్టిని మొత్తం పొందినట్లే కదా. సృష్టికర్త ఆయన కాబట్టి అంతకంటే పొందవలసిందే ఉంటుంది, అంతకంటే పెద్ద కోరిక ఏముంటుంది మీరు పెట్టుకోగలిగి? మన ప్రపంచంలో మనందరికీ యాంబిషన్ ఉంది, ఏదో సాధించాలని తపన ఉంది. ఏది సాధించదలుచుకున్నాం? మనకి తెలుగులో ఒక సామెత ఉంది, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని. సాధించాలంటే అత్యున్నతమైన సాధించడానికి ప్రయత్నం చేద్దాం. అత్యున్నతమైనటువంటిది ఏది? భగవంతుడు. సృష్టి మొత్తం గురించి తెలుస్తుంది, సృష్టి మొత్తం మన వశమవుతుంది. అంత అవకాశం ఉన్నప్పుడు ఎందుకు వేరే చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలంటున్నాం? ఆ పెద్ద లక్ష్యం పెట్టుకొని దాన్ని సాధించాలంటే వైరాగ్య సంపద కావాలి.